క్రిస్మస్ హడావుడి ప్రారంభమైపోయింది. అన్ని గ్రామాల్లో క్రిస్మస్ సందడి ప్రారంభమైంది. ఊరు వాడ అంతా క్రిస్మస్ సంబరాలే. చర్చెస్కి పెయింట్లు వేయటం, మరి కొత్త బట్టలు హడావుడి, సో పిండి వంటలు హడావుడి, బంధువులు అన్ని పిలుచుకునే హడావుడి, మాట్లాడుకోవటం. మళ్ళీ క్రిస్మస్ వచ్చింది, మనం షాపింగ్కి ఏ షాప్కి వెళ్ళాలి, మనం ఏ బట్టలు కొనుక్కుందాం, ఇప్పుడు కొత్త న్యూ మోడల్ ఏం వచ్చింది, ఇంకా క్రిస్మస్ హడావుడి టోటల్గా ప్రారంభమైపోయినట్లే. సో కొన్ని కొన్ని <clears throat> ఏరియాల్లో చర్చెస్లో స్టార్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. మా చిన్నప్పుడైతే చక్కగా అరిసెలు, కజ్జికాయలు, సో రవ్వ లడ్లు, ఈ చక్రాలు, ఇట్లా రకరకాల పిండి వంటలు చేస్తూ ఉండేవాళ్ళు. మా చిన్నప్పుడు మా స్నేహితులు ఇంటికి మేము వెళ్ళినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఈ పిండి వంటలు చేస్తూ మాకు కొన్ని ఇస్తూ ఉండేవాళ్ళు. మేము ఆ తర్వాత అరిసెలు వాళ్ళు ఆ రోట్లో పిండిలు కొట్టుకుంటూ వాళ్ళు హడావుడిగా ఉండేవాళ్ళు. ఇటు కొంతమంది లేడీస్ కొంతమంది ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు, వీళ్ళు వెళ్ళి వాళ్ళకు సహాయం చేసేవాళ్ళు. అందరు కూర్చొని మరి చక్కగా ముచ్చటించుకునేవాళ్ళు. క్రిస్మస్ హడావుడి అంతా ఇంత కాదు, చెప్పుకుంటూ పోతే రోజులు సరిపోవు. చాలా చాలా సందడి సందడిగా ఉంటుంది. క్రిస్మస్ రోజు అయితే ఈ బూరలు అమ్మేవాళ్ళని, క్రిస్మస్ రోజు కొంతమంది కొన్ని కొన్ని రకరకాల పిల్లలు ఆడుకునే బొమ్మలు అవి తీసుకొని మరి వచ్చేవారు. క్రిస్మస్ సందడి, క్యారల్స్ అని రకరకాలుగా నైట్ టైము ఇంటి దగ్గరికి వచ్చి క్యారల్స్ వారు హ్యాపీ క్రిస్మస్ చెప్తూ చక్కగా పాటలు పాడుతూ దేవుణ్ణి మహింపరుస్తూ మరి ఆ కుటుంబం వారు ఇచ్చే కానుక తీసుకొని ఆ వెళ్ళే సమయాల్లో భలే ఎంజాయ్గా ఉండేవి. బైక్స్ పై వెళ్ళి నైట్ టైము కొన్ని చోట్ల చలిమంటలు, ఆ చుట్టూ కూర్చొని ఆ సందడి చేయటం, క్రిస్మస్ దినాలు చెప్పుకుంటూ పోతే అబ్బా చాలా చాలా బాగుంటాయి ఆ రోజులు. పాత రోజుల్లో అయితే ఇంకా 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 బాగుండేది. పిండి వంటలు తయారు చేసుకునే విషయాల్లో, ఈ బట్టల హడావుడి విషయాల్లో పాత రోజుల్లో అయితే చాలా చాలా బాగుండేది. ఈ రోజుల్లో బాగా రెడీమేడ్ అయిపోయినాయి. ఎప్పుడుదెప్పుడు తెచ్చుకోవటం, ఎప్పుడెప్పుడు వేసుకోవటం, బట్టలు రెడీమేడ్ అయిపోయినాయి, పిండి వంటలు రెడీమేడ్ అయిపోయినాయి.
బంధువుల హడావుడిలు కూడా తగ్గినాయి. ఇదివరకైతే బంధువుల హడావుడి ఎక్కువైపోయేది. క్రిస్టమస్ పండగ అనగానే బంధువులందరూ ఒక చోటకు వచ్చేవాళ్ళు. తల్లిదండ్రులు ఉన్న చోటకి వాళ్ళ బిడ్డలు, పెళ్ళిళ్ళైన వారు, మనవళ్ళని మనవరాళ్ళని అందరూ ఒక చోట కూడుకునేవాళ్ళు. చక్కగా క్రిస్మస్ దినాలు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. 4-5 రోజులు సెలవులు పెట్టుకొని ఒక చోట ఉండి సంతోషంగా ఆనందంగా గడిపేవాళ్ళు. అంత బాగుండేదో నిజంగా. kreesthu puttuka నాటిక, దాని అసలు విషయం మర్చిపోయాం. kreesthu puttuka నాటిక ప్రతి ఏరియాలో ఆ నాటిక వేసేవాళ్ళు. ఆ దూత పాత్రని, రాజుల పాత్రని, గొర్రెలని, జ్ఞానులని, మరియమ్మ, యోసేపు, ఇట్ట రాజు ముందు డ్యాన్స్ వేసేవాళ్ళు, భటులని. హడావుడి ఎలా ఉంటుందంటే క్రిస్మస్ హడావుడి అస్సలకి అది మర్చిపోలేము. ప్రతి ఒక్కరికి అది మెమరబుల్ ఆ kreesthu puttuka. ప్రతి ఒక్కరూ ఆ స్కిట్లో నటించే ఉంటారు. చిన్నతనం నుంచి, సండే స్కూల్స్ నుంచి ఆ స్కిట్లో ప్రతి ఒక్కరూ నటించే ఉంటారు. తర్వాత చిన్నపిల్లలు చేసే వాళ్ళకి వీళ్ళ ఎక్స్పీరియన్స్ పంచుకుంటూ, రాజు క్యారెక్టర్కి అయితే వాళ్ళు భలే ఉంటారు, దూతకి వీళ్ళు భలే ఉంటారు, మరియమ్మ అయితే నువ్వు సరిపోతావు, వీళ్ళందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ సెట్ చేయటం. మరి చిన్నపిల్లలకి యోసేపు క్యారెక్టర్కి ఆ గడ్డము మీసాలని, సో ఇలా మేకప్ కిట్ తెచ్చుకొని చేయటం, దూతలకు రెక్కలు పెట్టడం, ఇలాంటి వాళ్ళే సందడి సందడిగా ఉంటుంది. చక్కగా సరదాగా అందరూ నవ్వుకుంటూ వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో kreesthu puttukanu ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఎంత ఎంత ఆనందంగా ఉండేదంటే క్రిస్మస్ దినాలు చాలా చాలా ఆనందంగా ఉండేది. సో మళ్ళీ ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని కృపను బట్టి మళ్ళీ మళ్ళీ మనందరం ఎంటర్ అయినందుకు ఆ దేవదేవునికి ఎంతో కృతజ్ఞులమై ఉన్నాం. దేవుడు, పరలోకమందున్న దేవుడు మనందరి కొరకు ఆయన మానవుడిగా భూమి మీదకి వచ్చి మనందరి పాపముల నిమిత్తం ఆయన ఎన్నో అవమానాలు, నిందలు పడి ఆఖరికి ఆయన శరీరమును మరి భయంకరమైన దారుణమైన స్థితిలో ఆ చిత్రహింసలకు గురి చేసిన ఆయన, ఇంకా ఆయన వేదన బాధ మనకు తెలుసు. ఆయన ఎంతోమంది కొట్టటము, ఆయన ఎంతోమంది తిట్టటము, గాయపరచడం, బాధ పెట్టడం, అవి చెప్పుకుంటూ పోతే కన్నీరు వస్తూ ఉంటుంది. ఆయన రక్తము ఏరులై పారిపోయింది. యేసుక్రీస్తు యొక్క రక్తం ఆయనను ఆ సిలువకు మేకులు కొట్టి భయంకరంగా దారుణంగా హింసించి చంపేసేశారు. కానీ ఆ కరుణామయుడు మన కొరకు, ఆ దయామయుడు మన కొరకు, ఇవన్నీ ఆయనకు ముందే తెలిసిన నీ కొరకు నా కొరకు ఆయన కలువరి సిలువలో మరణించటానికి చనిపోయి తిరిగి లేపబడటానికి తిరిగి ఆయన భూమి మీదకి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్నీ తెలిసి కూడా దేవుడు ఈ భూమి మీదకి వచ్చి దేవుడు ఇంత త్యాగం చేయటం అంటే మామూలు విషయం కాదు. దేవుడు అయ్యుండి కూడా మనందరి కొరకు పశువుల పాకలో పుట్టి, పశువుల పాకలో ఒక దీనుడుగా, ఒక దరిద్రుడుగా పుట్టి, ఆయన ఐశ్వర్యవంతుడై ఉండి కూడా, ఈ ప్రపంచాన్ని శాసించగలిగే దేవుడై ఉండి కూడా ఆయన ఏ విషయంలోనూ ఆయన హెచ్చించుకోకుండా తన్ను తాను తగ్గించుకొని ఒక దీనుడుగా పశువుల పాకలో పుట్టాడు. ఆ పరమ తండ్రి అయిన యేసు క్రీస్తు యొక్క పుట్టినరోజు జరుపుకోవటం ఎంతో సంతోషకరం. ఈ క్రిస్టమస్ ఎలా ఉంటుందంటే, ప్రపంచ దేశాలు మొత్తం ప్రతి చిన్న గ్రామములో సైతం అసలుకి క్రిస్టమస్కి అంత లైటింగ్స్, చర్చెస్కి లైటింగ్స్, ఇంటికి లైటింగ్స్, స్ట్రీట్కి లైటింగ్స్, ప్రతి ఏరియాలో లైటింగ్ ఉంటుంది. ఆ రోజు క్రిస్టమస్ 2 డేస్ బిఫోర్ చూడాలి, ప్రపంచం మొత్తం వెలుగులతో నింపబడి ఉంటుంది. నిజంగా అనిపిస్తుంది, యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఒక తార వెలిసింది. ఆ తార వెలిసినప్పుడు ఒక వెలుగు వచ్చింది. ఆ వెలుగును చూచి జ్ఞానులు యేసుక్రీస్తుని కనుగొన్నారు. అందుకని యోహాను సువార్తలో కూడా రాసి ఉంటుంది, యేసుక్రీస్తు ఒక వెలుగు అని యోహాను సువార్తలో మాట్లాడతాడు మన బ్యాప్టిజం ఇచ్చి యోహాను. నిజంగా ఆ వచనం గుర్తుకొస్తుంది, ఈ ప్రపంచమంతా వెలిగించబడినప్పుడు నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను అని యేసుక్రీస్తు చెప్తూ ఉంటాడు. సో ఆయన ఏమన్నాడంటే, ఆయనను నమ్ముకొని ఆయన యందు విశ్వసించిన వారు కూడా ఈ లోకానికి వెలుగై ఉన్నారు అని చెప్పే మాటలు యోహాను సువార్తలో ఎంత గొప్ప వచనాలు అంటే అవి. నిజంగా ఆయన ఎంత వెలుగుగా ఈ భూలోకములో పాపుల నిమిత్తం పరిచర్య చేశాడో మనందరి బాధ్యత ఉంది, మనందరి మీద ఒక బాధ్యత ఉంది. మనము కూడా ఈ భూలోకంలో వెలుగుగా పనిచేయాలి. యేసుక్రీస్తు కొరకు మనందరము వెలుగుగా పనిచేస్తే అదే నిజమైన క్రిస్టమస్.